Hi friends, welcome back to my channel Kothuri vlogs. నేను మీ సుప్రియ రామాచారి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. సో నిన్నైతే ఏమంటారు, ఉరుసుకి వెళ్ళాం కదా, ఉరుసు వీడియో అయితే పెట్టానండి. వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, kothuri vlogs. So అయితే ఈరోజు వీడియోలోకి వెళ్తే జాన్పాడ్ నుంచి నర్సైగూడెం అయితే వచ్చామండి, కట్టెల మిల్లు దగ్గరికి. చూడండి, ఇదే మా మిల్లు, కట్టెల మిల్లు. ఈరోజు శనివారం, ఎవరు వర్కర్స్ అయితే రాలేదండి. అయితే మేము మా తోటి కోడలు వాళ్ళు అందరం కలిసి అర్చలు చేద్దామని అత్తయ్య నైట్ నానబోసారు. సో అక్కడే చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోవాలి కదా, షాప్స్ ఇవన్నీ వర్క్ బిజీ ఉండటం వల్ల ఇక్కడ వచ్చి చేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి ఉదయం. ఇప్పుడే పిండి అయితే పట్టించుకొని వచ్చారు మా వారు. ఇంకా బెల్లం తురిమేసి అత్తయ్య అయితే స్టార్ట్ చేస్తుంది. సో వీడియో అయితే ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. మేమైతే అరిసెలు చేస్తున్నాము మా ఇంట్లో. అందరూ సంక్రాంతికి చేసుకుంటే మేము సంక్రాంతి వెళ్ళాక చేస్తున్నాము. వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. మా అత్తయ్య అరిసెలు ఎలా చేస్తారు, మేము మేము సో సారీ నేను మా తోటి కోడలు, ఇంకా మా కోడలు ఉంది, చిన్న కోడలు, మా పిల్లలు, వీళ్ళంతా గోలగోలగా చేస్తున్నారు ఇంట్లో. ఎలా చేస్తాము ఏంటని చెప్పేసి వీడియో చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. వీడియో చాలా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వీడియో పెట్టున్నాను ఆల్రెడీ, జాన్పాడు ఉరుసుది చాలా చాలా బాగా చేస్తారండి మా ఊర్లో అయితే. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది. నేను అత్తయ్య అరిసెలు పొయ్యి మీద పాకం పెట్టారు, వెళ్ళి చూపిస్తాను, చూసేద్దాం పదండి.
బెల్లం అయితే ఇలా తురిమేసి ఉంచేసామండి. చూడండి, ఇది వచ్చేసి నాలుగు కేజీల బెల్లం. స్టవ్ ఆన్ చేసి అయితే పాకం ప్రిపేర్ చేయడానికి అత్తయ్య పొయ్యి మీద అయితే పెడుతున్నారు. నాలుగు కేజీల బెల్లానికి ఐదు కేజీల బియ్యం అయితే నానబోసి ఒకరోజు ముందు రోజే నైట్ నానబోసి ఇలా పిండి అనేది పట్టించుకొని వచ్చారండి మా వారు. ఇది వచ్చేసి ఇప్పుడు ఐదు కేజీల బియ్యం పిండి. మొత్తం జోకితే ఎనిమిది కేజీలు అయిందంట ఐదు కేజీలకి. కరెక్ట్గా దీంట్లో మాకు ఒక కేజీ పిండి అయితే మిగిలిపోయిందండి.
ఇంకా పొయ్యి మీద పెట్టి ఇప్పుడే స్టార్ట్ అయితే చేస్తున్నాము. అందరూ సంక్రాంతికి చేసుకుంటే మేము సంక్రాంతి వెళ్ళాక చేస్తున్నామండి అరిసెలు. జాన్పాట్లోనే చేసుకుందామని అనుకున్నాము, కానీ అక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉందండి. నీళ్ళు అస్సలకే లేవు. మేము ఉన్న ఒక్కరోజు కూడా పక్క వాళ్ళని అడిగి మోటార్ వేసుకొని ఇంకా అన్నిట్లలో డ్రమ్ములలో పట్టి మరీ వాడుకొని వచ్చేసాము. ఒక ఉన్న ఒక్కరోజు కూడాను చాలా ఇబ్బందిగా ఉంది మాకు నీళ్ళ ప్రాబ్లం జాన్పాట్లో. మేము ఒక్కరోజు వెళ్ళొచ్చే చాలా ఇబ్బంది పడ్డాము నీళ్ళకి. అక్కడ ఉన్న వాళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారో పాపం. ఇప్పుడైతే పాకం ఇంకా రాలేదండి. వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. మేము ఎలా ఎంజాయ్ చేసుకుంటూ చేసామో అరిసెలు అనేది ఈ వ్లాగ్ మొత్తం చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు ముందుగానే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ప్లీజ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసిన నెయ్యి. చాలా టెక్కున సౌండ్ రావాలంట కొడితే, టెక్కున సౌండ్ రావాలంట కొడితే.
ఉమ్. అరిసెలకైనా పల్లి పట్టి పల్లి పట్టి కట్టండి.
అరిసెలకైనా పల్లి పట్టికి ఇంకా గట్టి రావాలంట.
ఉమ్, పల్లి ఆ, ఇరగాలి.
టెక్కునని ఇట్లా ఇట్లా ఉంచితే ఇరగాలంట
పటుక్కులు ఎరగాలండి.
పల్లి చెక్కకి.
పల్లి చెక్క కాదు,
చూసిన నేను కూడా సెల్లులా
చేసి చూద్దాం ఒకసారి అనుకుంటున్నా.
ఉమ్.
ఎట్లా అంటే అసలు నీళ్ళు ఏం పోయకుండా
నెయ్యి అయ్యమ్మ, నెయ్యి.
నీళ్ళు కలపొద్దంట చుక్క కూడా.
ఉహు. బెల్లంలో.
చాలా
ఎయ్యి,
ఏ ఎందుకంత?
పడుతుంది.
ఏం కాదు, మంచిగానే ఉంది.
నెయ్యి వేస్తే మంచిగా ఉంటుంది. సగం వేసిన చాలా
మంచిగా ఉంటుంది.
వన్ లీటర్ అర లీటర్ పోసిన.
అలా
కొద్దిగా సాగట్లే.
మీరు ఎప్పుడు పడతారు అంతే చూడండి మమ్మీ. నేను నెయ్యి తింటే కానీ అడుగుదుగా బాగా
నెయ్యి తింటుందని
కుక్క పడ్డది అంటున్నా, గొంతు పడ్డట్టు బాలే అడుగుదుగా. తెడ్డు ఇదేనా? పెద్దగా ఉంటాయి తెడ్లు లేవా?
షెడ్డు ఆడుంది, షెడ్డు బాగుంది కదా షెడ్డు.
ఓ అవును, ఆయన
వడ్ల వడ్లోళ్ళకు తెడ్డు
ఆ ఇంటికాడ ఉంది షెడ్డు.
తెడ్డు కరువు,
కరువు. ఎన్ని కట్టెల వీళ్ళు ఉంచుకొని తెడ్డు లేదు మన ఇంట్లో.
తెడ్డు లేదు నిజంగా అసలు. ఎందుకంటే అది సెగ తగులుతుంది కదా పెద్ద తెడ్డు ఇది కూడా పొడవు ఉండదు.
కప్పు గుర్తు తీసుకున్నా,
రాతిని గంట ఉండే పెద్దది.
ఉందా?
అదంటే ఏం కాదు.
అది ఆనే ఉంది తెలుపు గంట మనం కొన్నదయ్యాలి.
ఆ రోజు వస్తాయి. అప్పుడు కూడా బయటికి వెళ్ళేటప్పుడే గంట కొనుక్కొని వస్తుంది.
రైటా రాంగా?
అయితే
రైట్ రాంగ్ కాదు, నువ్వే రావాలి ఇప్పుడు.
నువ్వు రావాలి,
వీడియో ఎవరు తీయాలి మరి?
ఏవి అరుణ తీస్తుంది.
నేను తీస్తలే.
ఇక్కడికి రావే, పిండి పోసేది
చూస్ చూస్
రాతిని గంట ఉంటుంది పొడుగుది.
ఇందులో పెట్టు.
లేదురా అది ఎడిపోయిందో పోయింది.
పిండి తీసేది తీసి
పెట్టినా మరి?
దొరికిద్దా గంట?
దీంతో కొడదాలే, దీనికి ఇది మన దీంతోనే కలిపినాం అక్కడ
ఇది పెట్టినా
అందరు సంక్రాంతి చేస్తే మనం సంక్రాంతి వెళ్ళాక చేస్తున్నాం.
పక్క పెడతావు
కొద్ది కలపని ఇది
నువ్వే నువ్వు జరుగు.
నేను చెప్తాలే.
మళ్ళీ గడ్డ చూడు క్లాత్
ఏదా
గట్టిగా పట్టుకుంటే కా అట్లా పెట్టి కింద
శేఖరా శేఖరారా
ఇంకేదైనా క్లాత్ కావాలి, టవల్ ఇస్తారు
కింద పట్టుకోవాలి అత్తయ్య అట్లా.
పట్టుకుంటలే పోతురా
పట్టుకుంటా.
నువ్వు పోతుంది.
పోతుండు రుద్దుకుంటూ పోయి పోతే ఉండదు కదా. ఇట్లా.
ఇటు తిరుగు చెల్లు కాడ అమ్ముకోనా?
కూడా ఉంటే బాగుండు తెడ్డు.
మరి ముందే పెట్టుకోవాలా?
ముందే అంటే ముందే అనుకున్నాం మరి.
ఏడా
ఏ దాంట్లోనే కలిపినారా మొన్న మొన్న
ఏడా
ఆడ అదే
ఎప్పుడు ఇంత చేయలే కదా, ఈసారి ఎక్కువ.
ఏం కాదు,
ఉమ్.
దాంట్లోనే కలిపిన.
ఫోను
ఇప్పటికన్నా మేము చెక్కలు తెచ్చి పెడితే
అప్పటికప్పుడు ఆ ఇంటి నిండా చెక్కలే.
అదే కాదు, అరిసెలు చేసే రోజే గుర్తొస్తుంది.
ఆ.
మళ్ళీ విడిగా ఎప్పుడన్నా చేస్తాడా?
ఎందుకు చేయాలి ఇప్పుడు మిల్లిగడ్డ పోయి చెక్క తీసారు అప్పుడు.
కాదు, ఇంటి నిండా చెక్కలే, మళ్ళీ ఎదురుకు కూడా చెక్కలే ఉన్నాయి చూడు.
చెక్క కావాలా?
ఏం ముక్కలు ఉన్నాయి?
కొంచెం కొంచెం చాలు.
పోయి రుద్దుకుంటా పోయి రుద్దుకుంటా ఉండలు ఉండలు పోయి నడుచుకుంటా పోయి
మొత్తం బాగా చేయి అంటే
ఉండలు లేకుండా కలిపిపోతే మంచిగా ఉంటుందా?
వస్తున్నాను చేతిలో పోతాయి.
అవును, కానీ కొంచెం పిండి వేస్తే చాలా చాలా.
ఇంకొద్దు వద్దు వద్దు,
చాలే సరిపోతుంది.
మళ్ళీ గట్టిగా అయింది.
అదే అదే.
పాపం చాలా కష్టపడుతుంది.
వంగబడ లేవే లే, కూర్చున్న దానికన్నా లేచిన దానికి తేడా ఉంటుంది.
అవును,
పాట వేసుకోవాలి ఇప్పుడు. ఆరారు
ఆ ఉండకాడ వద్దు,
ప్రధాన ఘట్టం.
పిండి అయిపోతుంది.
ఓకే,
ఒక రెండు వందల అరిసెలు అవుతాయి.
అంతేనా?
అంతేనా?
మీరు నాలుగు కేజీలు చేసారు అయితే?
ఇంకోరా పిండి మిగిలింది, ఎంత పిండి మిగిలింది?
ఆమె చెప్పింది కదా రెండు వందలేనే అని.
మరి నువ్వు కొద్దిగా కష్టపోసినవులే.
బెల్లం ఎంత? నాలుగు కేజీలా?
నాలుగు కేజీ బెల్లం.
నాలుగు కేజీల బెల్లం.
చలివిడి
అమ్మ మూతి మూతి నేను పెడతాను.
మూత మూతేవే, మూత పెట్టే.
అయ్యో బూరెలా? యూట్యూబ్ ఛానల్ పెట్టినావు కదా వదిన, అది
బూరెలు వస్తుంది.
నీకేందో కూడా గుర్తు రాలేదా? అత్తయ్య ఉన్న యూట్యూబ్ లో నువ్వు అత్తయ్యతో ఏ ఏ- ఏం చేసినా కూడా గుర్తులేదా నీకు? పొయ్యి పెట్టి పెట్టినావుగా.
ఇక్కడ
బూరెలు బూరెలు వేరు.
ఇది కూడా కట్ చేయనా?
చూడడానికి ఒకలాగానే ఉంటాయి.
పుల్లారావు పుల్లారావు ఇస్తే ఒక రమ్ముకి రెండు రమ్ములకి
వాళ్ళకు ఫుల్ నీళ్లు
మామూలు సహాయం చేయలేదు ఆయన, నీళ్ళ దానం.
వాళ్ళంట పాపం సంక్రాంతి పండగ కూడా రాలేదు, నీళ్ళు లేక వాళ్ళు వాళ్ళ కుటుంబం. అరే ఇప్పుడన్నా ఈ నీళ్ళని వేసరమ్మ కనుక కానరండి.
అవునా?
ఏ వాళ్ళు వచ్చేందుకు నెత్తలే అన్నారంట.
ఆహా, వాళ్ళు ఆ పండగకి రాలేదు దీనికి ఇవ్వన్నారంటనా?
ఈ పండగ కూడా
ఇన్స్టాలలో వాటిలలో పోస్టులు పెట్టొచ్చుగా.
పెట్టినా కదా, అన్నీ పెట్టినా.
ఇది ఇటు పెట్టుకోనా?
వైరల్ చేయట్లేదు.
అరే నాని, ఏయ్
నేను ఇయ్యమ్మా.
ఆయన ఇంకా పోయిపోయాక
అది అటు పెట్టు, అటు పెట్టు.
వీడుందని నాకు ఇటు వీడు
మరి ఇష్టం రావాలి, నువ్వు ఇంకా రావాలి, దగ్గరికి రావాలి.
చూడత్తయ్య, చాలా సైజు.
మీద పడుతుంది
చాలు.
కొంచెం మంద మంద
అత్తయ్య చూసి ఎవరే ఎవరిది ఎవరిది అంటే మణికంఠ అవును అచ్చం బాగుంది బాగుంది అని ఒకటే అంటుంది అత్తయ్య అప్పుడు.
అట్ట ఎందుకు చేస్తున్నావు?
దాంట్లో అప్పుడు ఫోన్లో
నువ్వు వత్తుతావా?
అది మధ్యలో పెట్టు పిండి.
చేత్తో ఒత్తాలి ఇట్లా తీసి.
మణికంఠ.
ఆడాలంటదిగా. ఇది కూడా ఇటు పెట్టు, అది కూడా ఇటు పెట్టు.
నూనె నూనె ఉండకుండా ఇట్లా వత్తాలి.
ఇది కూడా పెట్టు దగ్గర.
బాగానే ఉంటుంది, తగ్గింది.
ఈడున్నప్పటి నుంచే పెంచింది.
అవునా? ఏం ఏం ఆయిల్ రాసినావు వదినా?
మందం అవుతున్నాయి కదా.
అది బాగా
చూసుకో.
వీడియో.
ఆ.
ఎందుకు ఎప్పుడు?